అందరికీ నమస్తే అండి. పచ్చిగా కొన్ని మాటలు చెప్పుకోవాలంటే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కొంచెం ఈజీ మనీ, షార్ట్ కట్ మనీకి అలవాటు పడతారు కాబట్టి, అంటే వాళ్ళ ఖర్చు అలాగే ఉంటుంది, ఎక్కువ ఖర్చు పెట్టాలి, వాళ్ళ సంపాదన కూడా అలాగే ఉంటుంది, తక్కువ కాలంలో ఎక్కువ సంపాదిస్తారు. అధికారంలో ఉంటే రకరకాల అవినీతి, వాటాలు, కమిషన్లు అవి ఇవి ద్వారా సంపాదిస్తారు. సో ఇలా ఆ ఫీల్డ్లో వచ్చిన తర్వాత కొంత పెడదారి పడతారు. ఖచ్చితంగా ఇల్లీగల్ వ్యవహారాలు అవి ఇవి ఉంటాయి, అంటే అందరికీ ఉంటాయని చెప్పను కానీ కొంతమంది. సో వీటిల్లో దొరికిన వాళ్ళు దొంగలు, దొరకని వాళ్ళు దొరలు. పచ్చిగా చెప్పుకోవాలంటే ఈ పార్టీలకు సంబంధం లేకుండా చెప్తున్నా, టీడీపీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా జనసేనలో ఉన్న కొంతమంది అయినా ఎవరైనా ఈ ఇల్లీగల్ వ్యవహారాలు, ఈ ఏదిది ఈ హనీ ట్రాప్కి సంబంధించి లేదా ఎఫ్ఐఆర్లు లేదా వీడియో కాల్స్, ఈ దరిద్రగొట్టు వ్యవహారాలు ఉన్నాయి చూసారా, వైసీపీకి సంబంధించి బయటకు వస్తున్నాయి చూసారా, అవి ఈ పార్టీలు అందరిలోనూ ఉంటాయి. ఎవరి వ్యక్తిగత వ్యవహారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి వ్యక్తిగత చీకటి బతుకులు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే అవి బయటికి రావట్లేదు అంతే. బయటికి వచ్చినవాడే దొంగగా దొరికిపోతున్నాడు. దాని నుంచి ఎలా తప్పించుకోవాలని చెప్పి అబద్ధాలాడి అబద్ధాలాడి ప్రజల్లో చులకనైపోతున్నాడు. సో బయటికి రానోడు దొరగా చలామణి అవుతున్నాడు. సో ఇప్పుడు దొంగగా ఎక్కువగా దొరుకుతున్నది వైసీపీ వాళ్ళు. బహుశా వాళ్ళు హనీ ట్రాప్కి ఈజీగా చిక్కుకుపోతున్నారేమో. దాదాపుగా గోరంట్ల మాధవ్ గారి ఇన్సిడెంట్ ఇంకో 25 ఏళ్ళు అయినా ఎవరూ మర్చిపోలేరు. ఇంకో 25 సంవత్సరాలు అయినా సరే గోరంట్ల మాధవ్ గారికి సంబంధించిన ఇన్సిడెంట్ దాదాపుగా 1.5 సంవత్సరం అయిందిగా జరిగి, ఇప్పటికైనా ఎవరైనా మర్చిపోయారా ఆ ఇన్సిడెంట్? ఎవరూ మర్చిపోలే. ఇంకో 25 ఏళ్ళు అయినా ఎవరూ మర్చిపోరు. మన జనరేషన్కి, మన ముందు జనరేషన్కి, మన తర్వాత జనరేషన్కి కూడా గుర్తుంటుంది ఆయన వీడియో కాలు, ఆయన వ్యవహరించిన తీరు, అదంతా కూడా ఆ పరమ పవిత్రమైన ఆ యొక్క దృశ్యం. సో ఆయన రాజకీయ జీవితం కూడా సమాధి అయిపోయినట్టు దాదాపుగా. సో ఆయన దొరికిపోయాడు, వీడియో కాల్లో దొరికిపోయాడు. కాబట్టి ఇంకా తప్పదు. అది ఎడిట్ అయినా, అది ఫేక్ అయినా, ఆయనకు పోలీసులు అండగా ఉన్నా, ఆయనకు అధికార పార్టీ అండగా ఉన్నా ప్రజలు చేతకరించారని అర్థమైంది. సర్వేలో నెగిటివ్ వచ్చింది, పార్టీ కూడా టికెట్ ఇవ్వలేదు, ఆయన కూడా సైలెంట్ అయిపోయాడు. అంటే ఆయన రాజకీయ చాప్టర్ క్లోజ్. ఇప్పుడు అనంతబాబు గారిది మరీ అంత వరస్ట్ కాకపోయినప్పటికీ ఒక రకమైన అసభ్యకరమైన వీడియోనే ఒకటి లీక్ అయింది. సో దీని మీద పెద్దగా చర్చ జరగట్లేదు, కానీ టీడీపీ వాళ్ళు దీన్ని బాగా వైరల్ చేస్తున్నారు. సో కరెక్ట్గా ఆ ప్రాంత ఎమ్మెల్యే గారు కూడా, టీడీపీ ఎమ్మెల్యే గారు కూడా ఈ సబ్జెక్ట్ని అందుకున్నారు. అందుకొని అనంతబాబు గారిని డిఫెన్స్లో పడేసేలాగా కొన్ని అటాక్ మోడ్ ప్రశ్నలు వేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. అనంతబాబు గారికి సంబంధించిన చరిత్రనంతా బయటికి తీస్తున్నారు. సో ఇప్పుడు అనంతబాబు గారు కూడా దాదాపుగా ఇరుక్కున్నట్టే.
దువ్వాడ శ్రీనివాస్ గారు ఏ విధంగా ఇరుక్కున్నారో, విజయసాయిరెడ్డి గారు ఏ విధంగా ఇరుక్కున్నారో అందరం చూసి. ఇరుక్కోవడం మీన్స్ వాళ్ళు చేశారు, దొరికిపోయారు. దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు, వేరే పార్టీల్లో, అన్ని పార్టీల్లో ఉన్నారు, దొరికిపోయారు వీళ్ళు. వీళ్ళు దొరికిపోయారు కాబట్టి ఇప్పుడు ప్రజల ముందు దోషులే. వాళ్ళ పార్టీలో దోషులు కాకపోయినా, చట్టంలో దోషులు కాకపోయినా ప్రజల ముందు దోషులే, తప్పు చేసిన వాళ్ళగా నిలబడాలి. అయితే వైసీపీ వాళ్ళే ఎందుకు ఇలా దొరుకుతున్నారు అనేది ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. వైసీపీ వాళ్ళ మీద ఏమైనా హనీ ట్రాప్లు ఉన్నాయా? ఎవరైనా బాణం వేసి దొరికించారా, పట్టుకున్నారా అట్లా అనేది ఆలోచించాలి. టీడీపీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు, నెక్స్ట్ వీక్ ఇంకొకరిది రిలీజ్ అవుద్ది అని, ఆ నెక్స్ట్ వీక్ ఇంకొకరిది రిలీజ్ అవుద్ది అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా నెంబర్ 2 పొజిషన్లో ఉన్న వాళ్ళవి కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ బయటకు తీసుకొస్తాము అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా టార్గెట్ చేస్తున్నారు, విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇదిగో వీళ్ళది ఉంది, వచ్చే వారం వీళ్ళది వస్తుందేమో, ఇదిగో వాళ్ళది ఉంది, వచ్చే వారం వాళ్ళది వస్తుందేమో అని. అంటే అది ఒక ఆటలో అయిపోయింది. సోషల్ మీడియాలో కూడా వైసీపీ అంటే ఇది ఒక ఆటగా గుర్తొచ్చింది. వీళ్ళు ఎవరితో ఒకరితో ఉంటారు, ఎవరితో ఒకరితో వీడియో కాల్ మాట్లాడతారు, ఏదో ఒక దానిలో దొరుకుతారు అని అలవాటు అయిపోయింది చర్చించుకోవడం. అంటే అంత చీప్లోకి వైసీపీ దిగజారింది, వైసీపీ నాయకులు దిగజారారు. దాన్ని సమర్థించుకోలేరు, దాన్ని కాదనలేరు. అందరూ చెప్పినట్టు అది ఎడిటెడ్ వీడియో, మార్ఫింగ్ వీడియో అనడం తప్ప ఇంకేమీ చేయలేరు అనమాట. సో ఇంకా సంచలన వీడియోలు ఉన్నాయి అని టీడీపీ వాళ్ళు చాలామంది చెప్పడం, కీలక నాయకులకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి అని చెప్పడంతో బహుశా ఇంకా ఈ ఎపిసోడ్ కంటిన్యూ అవుద్ది, ఇంకా ఇరుక్కుపోతారు. ఇంకా మేబీ ఇంకొక 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో కొంతమంది కీలక నాయకులకు సంబంధించిన బయటకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు వైసీపీ ఇంకా ఇరుకుని పడుతుంది, ప్రజల్లో మరింత చులకన అయిపోద్దని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో దీని నుంచి వాళ్ళు ఎలా తప్పించుకుంటారు, లేదా వాళ్ళకి తెలుసు పలానా మనం ఎక్కడో తప్పు చేసాం, ఎవడైనా రికార్డ్ చేశాడా అని ఇప్పుడిప్పుడు అందరూ భయపడుతున్నారు. అరే మనం ఎక్కడికో అప్పుడు చేసాం, ఎవడైనా రికార్డ్ చేశాడా అని వాళ్ళకు వాళ్ళు ఇప్పుడు చెక్ చేసుకుంటున్నారు అనమాట. Thank you.